ఈరోజు నిప్పట్లు ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. నిప్పట్లు కరకరలాడుతూ క్రిస్పీగా రావాలంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మూడు ఆనియన్స్ తీసుకున్నా అండి, పొట్టు తీసేసి ఇలా కట్ చేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పచ్చి కరివేపాకు తీసుకున్నా అండి, ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. ఒక కప్పు పప్పులు తీసుకున్నా అండి, ఇది రఫ్గా గ్రైండ్ చేసుకోవాలి. హాఫ్ కేజీ బియ్యపిండి తీసుకున్నా అండి, జల్లించి తీసుకున్నాను. మనం గ్రైండ్ చేసుకున్న పప్పుల పొడి ఇందులో వేసుకోవాలి. పల్లీలు ఒక కప్పు తీసుకున్నా అండి, ఇది కూడా రఫ్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని బియ్యపిండిలోకి వేసుకోవాలండి. చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఆనియన్సు, ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్, సరిపడినంత సాల్టు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ పిండి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ నిప్పట్లు ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటాయి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలండి. పిండి గట్టిగా ఉండాలి, అప్పుడే నిప్పట్లు బాగా వస్తాయి. ప్లాస్టిక్ కవర్ తీసుకున్నా అండి నేను. ఆయిల్ పేపర్ కానీ బటర్ పేపర్ కానీ ఏది ఉన్నా తీసుకోవచ్చండి. కొద్దిగా పిండి తీసుకొని చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా ఫ్రెష్ చేసుకోవాలండి. ఒక గిన్నె తీసుకొని ఇలా ఫ్రెష్ చేసుకోవాలి. నిప్పట్లు ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడయ్యాక ఇందులో ఒక్కొక్కటి వేసుకోవాలండి. అన్నీ ఇదే విధంగా చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ వేసాం కదండి, నిప్పట్లు చాలా బాగుంటాయి. ఇవి చాలా టేస్ట్ ఉంటాయండి. ఆనియన్ వేసుకోవడం వల్ల ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకోవాలి. రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. వేగిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ నిప్పట్లు రెడీ అయిపోయాయి.